Hi friends, welcome to our channel. ఈరోజు పొటాటోస్తో ఈజీ అండ్ టేస్టీ స్నాక్స్ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. హాఫ్ కేజీ పొటాటోస్ తీసుకొని కుక్కర్లో వేసి ఫోర్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. తర్వాత పొటాటోస్ని తీసి ఒక బౌల్లో వేసి స్కిన్ తీసి స్మాష్ చేసుకోవాలి. అందులో రుచికి సరిపడా సాల్ట్, వన్ స్పూన్ కారము, పావు spoon pepper powder, four spoons cornflour, కొంచెం సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసి మొత్తం మంచిగా కలిపేసుకుని లాస్ట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవడం వల్ల బాల్స్ నీట్గా రౌండ్గా వస్తాయి. తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక బాల్స్ని ఆయిల్లో వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి, అప్పుడే క్రిస్పీగా వస్తాయి. మంచిగా ఫ్రై అయిన తర్వాత తీసి ప్లేట్లో వేసుకోవాలి. అంతే, easy and tasty potato snacks ready. ఇవి వేడిగా ఉన్నప్పుడు తింటేనే క్రిస్పీగా ఉంటాయి. Thank you for watching. Please subscribe to our channel.